హాయ్ అండి. ఇదైతే గన శుక్రవారం రోజు అనమాట. మనకి కార్తీక మాసంలో ఫస్ట్ శుక్రవారం రోజు పూజ అయితే గన నేనైతే కన్నా దేవుళ్ళకైతే రౌండ్గా అయితే కన్నా కలిసానికి అయితే ఫేస్ అయితే తీసేసానండి. ఎందుకో నాకు ఇట్లా బొట్టు పెట్టుకుంటేనే బాగుంటుంది అనిపించింది. అందుకనేసి నేను మళ్ళీ ఫేస్ తీసి ఇలా అయితే కన్నా పెట్టుకుంటాను అనమాట. కలశానికి ఇట్లా రౌండ్గా చుట్టూ పూలు పెట్టి మొన్న అయితే డేరా పూలు తీసుకొచ్చానని చెప్పాను కదా, ఇంకా బేస్వారం రోజు, అందుకని శుక్రవారం రోజు అయితే పెట్టాను. మళ్ళీ పీట అయితే ఎగస్ట్రా పెట్టుకున్నాను దేవుని రూమ్లో. ఇంక ఈ పక్క నేనైతే కన్నా సంతాన లక్ష్మిని లక్ష్మీదేవిని తీసుకొచ్చాను అన్నాను కదా. నేను సంతాన లక్ష్మి ఒకటే చాలనుకున్నాను, కానీ ఆ లక్ష్మీదేవి చాలా కలగా ఉంది, అందుకే తీసుకున్నాను అనమాట. నేను రెండు కలిపి వన్ ఫిఫ్టీ అయితే ఇచ్చాను. ఇంక ఈరోజు ఉసిరి దీపాలు కూడా పెట్టాలనుకుంటాను. ఇట్లా ఈ రోజు అయితే మొత్తం మట్టి దీపాలే పెడతానండి. మామూలుగా ఇత్తల దీపాలు పెడతాను కదా, ఇంకా అవేం పెట్టకుండా మామూలుగా పెట్టుకునే కామాక్షి దీపం మాత్రం చిన్నది వెండిది ఒకటి అక్కడ పెట్టాను లక్ష్మీదేవికి. రెగ్యులర్గా ఆమెకైతే ఖచ్చితంగా ఆ దీపం ఆడే ఉంటుంది. ఇంకొకటి పెద్దదైతే అఖండ దీపం లాగా పెట్టాను అనమాట. ఇంకా అది తెల్లవారి మనం నూనె వేసి పెట్టేసామనుకో టూ డేస్ అయినా కొండెక్కదండి, అట్లే వెలుగుతుంటుందన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా నేను ఇదైతే కనుక మొత్తం రెడీ చేసుకునేసినాను. ఒక ప్లేట్లో లక్ష్మీదేవికి చుట్టూరు ఎనిమిది దీపాలు అయితే పెట్టాను. ఖచ్చితంగా లక్ష్మీదేవి పక్కన నేను వినాయకుడిని అయితే పెట్టుకుంటాను. ఫ్రైడే ఫ్రైడే ఇలానే దీపాలు పెడతాను. అట్లా ఎనిమిది దీపాలు పెడితే మనకి చాలా మంచి జరుగుతుందండి. నాకైతే కనుక జరిగిందనమాట. అందుకని మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే కనుక పెట్టాను. ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఇంక ఉసిరి దీపాలు అట్లా పెడితే నూనె అంతా కారిపోతుంది కదా, అందుకే కింద మట్టి దీపాలు పెట్టి దాని మీద పెట్టాను. ఇట్లా దాన్ని కట్ చేసి ఉసిరికాయ పెడతారు, అట్లా ఎప్పుడు పెట్టకూడదు. అలానే పెట్టాల, దాని మీద నుంచి నూనె జారిపినట్లు మన కష్టాలు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంక ఉండే అదే ఉంటుంది. మనము ఇది ముద్ద కర్పూరం ఉంటుంది కదా, అది కొంచెం అయితే రాయాలి. అప్పుడు పైన కొనాన అనేది ఒత్తులకి పైన అనేది పెట్టి అట్లా రుద్దామనుకో కొంచెం వెలుగు అనేది బాగా వస్తుందన్నమాట. ఎప్పుడు ఇంట్లో ఇట్లా వెళ్తరగా వెలగాలన్నమాట దీపాలు. కొంచెం గుడ్డిగా అట్లా మలగతాయి కదా, అంటే కొంచెం వెలుగు తక్కువగా ఎంత ఎగేసినా ఒత్తులు వెలగవు, అప్పుడు మనకు కొంచెం పరిస్థితి బాగాలేదని. ఇలా ఉంటే కనుక జ్యోతులు బాగా వెలుగుతా అంటే కనుక మన ఇల్లు అంతా పాజిటివ్గా ఉంది, నెగిటివ్ అనేది ఏం లేదని అనమాట దీనికి అర్థము. ఇంకా మా ఆయనకి ఉసిరి దీపాలు రెండు అంటించమన్నాను నేను, పెట్టాడనమాట. నేను ఉసిరి చెట్టు అయితే తెచ్చుకున్నాను, అక్కడ షూట్ చేద్దామంటే అస్సలు కుదరలేదు. ఖచ్చితంగా నెక్స్ట్ పెట్టే షార్ట్లో అయితే నేను ఖచ్చితంగా పెడతానండి. ఉసిరి చెట్టు దగ్గర పెట్టాలని దానికి ఇంకా మొన్నుగానే ఏం దొరకలేదు నాకు, అందుమూలంగా నేనైతే వీడియో తీయలేకపోతున్నాను. రోజైతే నేను ఆకాశ దీపం కూడా పెడుతున్నానండి, అస్సలు కుదరటం లేదనమాట. ఇంకా ఈ రోజు అయితే కనుక ఖచ్చితంగా పెట్టేది అయితే కనుక సాటర్డే రోజు అయితే కనుక నేను షూట్ చేసి ఖచ్చితంగా నెక్స్ట్ షార్ట్లో అయితే పెడతానండి. దీపాలు వెలుగులో అంతా చూస్తే ఎంత బాగుంది చూడండి. నేనైతే కనుక లక్ష్మీదేవిని పెట్టుకునే చిన్నది పెట్టాను కదా, ఖచ్చితంగా ఆమె పక్కన వినాయకుడిని పెడతానమాట. అందుకని చాలా బాగుంటుందండి ఇలా దీపాలు పెట్టుకుంటే. ఇంట్లో దీపాలు పెట్టాలా అన్నప్పుడు ఉసిరికాయ కింద దీపమే పెట్టుకోండి. ఆయిల్ అట్లా ఏమైనా ఉంటే దాంట్లో కారిపోతుంది, లేకుంటే దేవుని రూమ్ అంతా కొంచెం మెస్సీగా అయిపోతుంది కదా. ఓకే అండి, బాయ్ అండి.